ఇక కోడి శాస్త్రం పగలు రాత్రి నడిచే రంగులు ఆదివారం ఇరవయో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. కోడి శాస్త్రం పగలు రాత్రి నడిచే రంగులు. నక్షత్రం భరణి నక్షత్రం. ఎరుపు మించిన కాకి అనేది ఈరోజు ఈ యొక్క రేజులో అయితే ఉంటుంది. ఎరుపు మించిన కాకి మీద నలుపు మించింది ఏదైనా సరే పోతాయి. ఎరుపు మించిన కాకి మీద నలుపు మించినవి ఏవైనా పోతాయి. నలుపే కాదు, తెలుపు కూడా పోతాయి. పండు డేగలు, ఎర్ర కాకి డేగలు ఇలాంటివన్నీ కూడా తెలుపులు కూడా ఈ ఎరుపు మించిన కాకి మీద పోతాయి. తర్వాత నిండు బూర కాకిడేగ. నిండు బూర కాకిడేగనే నున్నబూర కాకిడేగ మీద కలిపినప్పుడు నిండు బూర కాకిడేగ అనేది గెలుస్తుంది. ఈ రెండు కాకిడేగలే, కానీ రంగులు అనేవి తేడాగా ఉంటాయి. నిండు బూర కాకిడేగ అనేది ఎరుపు రంగు వస్తుంది, నున్నబూర అనేది నలుపు రంగు నలుపు రంగు వస్తుంది. ఈ రెండింటి మధ్య వ్యత్యాసం గమనించుకోవాలి, లేదంటే నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఎర్ర కాకిడేగ మీద నముళ్ళు, కాకి నముళ్ళు, కాకిడేగలు, పర్లాలు, పింగళాలు, పోలాలు ఇవన్నీ ఓడిపోతాయి. ఎర్ర కాకిడేగ మీద రెండో పర్యాయం ఎర్ర కాకిడేగ మీద నముళ్ళు, కాకులు, నములి కాకులు, కాకిడేగలు, పర్లాలు, పింగళాలు, పోలాలు అనేవి పోతాయి. ఎరుపు మించిన కాకి మీద ఈ కాకిడేగ, ఎర్ర కాకిడేగలో ఈ రెండు కూడా ఏది గెలవదు. ఎరుపు మించిన కాకి మీద కాకిడేగలు, ఎర్ర కాకిడేగలు పోతాయి. రెండిట్లో ఏది ఎరుపు అయితే అది గెలుస్తుంది, ఇక అంతే. బండ గుర్తు ఏంటంటే ఏ రెండు జోడీల్లో ఏది ఎరుపు రంగులో ఉంటే కనుక ఆ ఎరుపు రంగు అనేది గెలుస్తుంది, ఒక మాటలో చెప్పాలంటే. తర్వాత పిచ్చుక రంగు గౌడు, అబ్రాస్ గౌడు ఇవి ఉంటాయి కదా, వీటి మీద పింగళాలు ఓడిపోతాయి. పిచ్చుక రంగు గౌళ్ళ మీద, అబ్రాస్ గౌళ్ళ మీద, గౌళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి మీద పింగళాలు ఓడిపోతాయి. ఈ ఎర్ర కాకిడేగ మీద గౌళ్ళు, పింగళాలు ఇవన్నీ ఈ రంగులు అనేవి పోతాయి. మళ్ళీ ఎర్ర కాకిడేగ మీద గౌళ్ళు, పింగళాలు ఈ రంగులు అనేవి పోతాయి. ఇది ఇలాగే నడుస్తుంది ఆదివారం పగలు రాత్రి కూడా కుకుట శాస్త్రం, కోడి శాస్త్రం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ మాకు చాలా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి.